లోభం అంటే అత్యాశ, అనవసరమైన సంపాదన, ఇతరుల హితం గురించి పట్టించుకోకుండా స్వార్థపరంగా వ్యవహరించటం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు లోభాన్ని అసురిక స్వభావంగా అంటే రాక్షసుడిగా పేర్కొన్నాడు. లోభం వల్ల జరిగే నష్టం: మానసిక శాంతి కోల్పోతారు. ఎంత సంపాదించినా ఇంకా కావాలనే ఆశ పెరుగుతుంది. ఇతరులను మోసం చేసే ప్రవర్తన పెరుగుతుంది. ఆధ్యాత్మిక నష్టం: లోభం మనిషిని భగవంతుని నుండి దూరం చేస్తుంది. ధర్మాచరణకు అవరోధం ఏర్పడుతుంది. సంతృప్తి కలిగి ఉన్నవాడు నిజమైన ధనవంతుడు. ధర్మానికి వ్యతిరేకంగా సంపాదించిన ధనం చివరకు నాశనమే అవుతుంది. సర్వం కృష్ణార్పణం అనే భావన కలిగినప్పుడు లోభానికి చోటు ఉండదు. లోభము ఉన్న చోట శాంతి ఉండదు. శాంతి ఉన్న చోట లోభం ఉండదు.